గరీబోళ్ళకి ఏదైనా ఉపాయం చెప్పండి బతకడానికి, అది మంచిది.
ఉమ్. ఉమ్.
ఇవి ఇవన్నీ ఊకే మేము బాధపడ బదులు మా బతుకు తెరువు ఏందో జర చూపిస్తానన్నా యాద్ చేస్తారు కదా.
ఆ. ఆవ్.
ఇప్పుడు కేసీఆర్ యాద్ చేసినట్టు పెద్దోళ్ళు పెద్ద మనుషులు ఏం యాద్ చేస్తారు?
ఉమ్.
నా పెద్ద కొడుకు రెండు వేలు మూడు వేలు పింఛన్ ఇస్తుండు అని అంటుండు.
ఆ. పింఛన్ is ఆ. ఆ.
మళ్ళీ నిన్ను కూడా అట్లనే యాద్ చేస్తారు కదా.
ఆ.
అట్లా వేయాలా?
ఆ.
ఫ్రీ బస్సులు పెట్టి ఒక్కరికొకరు గుద్దుకొని చావండి, సన్న బియ్యం తిని చావండి, ఇది ఒక నెల ఇస్తావు రెండు నెలలు ఇస్తావు, ఇప్పుడు సచ్చదాకా అయితే ఇయ్యవు కదా.
ఆ. ఆ. ఉమ్.
అది అది జర తెలివిలో వేరే పెట్టుకొని మంచిగా చేయండి.
ఉమ్.
రాజకీయం ఎక్కంగానే పెద్ద గొప్ప కాదు.
ఉమ్.
అప్పు చేసి పప్పు కూర తినడం అంటే మీరు మీ మీ ఇంట్లో నిండినాకనే మందికి పెడతారు అంతే కదా.
ఉమ్. ఉమ్.
మీ కడుపు నిండిన తర్వాత వేరే వాళ్ళ కడుపు చూస్తారు, అప్పటిదాకా చూడరు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ మీ కడుపు నిండని తర్వాత బీదల కడుపు చూడండి, అంతే.
ఉమ్. ఉమ్.
ఇక
ఎట్లుంది మొత్తం మీద కాంగ్రెస్ పాలన ఎట్లుంది అమ్మా?
చాలా బాగుంది. అడక తింటుర్రు ఒక్కొక్కరు,
ఆ. అయ్యో, బాగుంటే మంచిగా తినాలి కదా, అడక తినుడు.
అడక తింటుర్రు. సన్నబియ్యం ఇస్తారు కదా, కూరగాయలు అడక తింటుర్రు. ఇప్పుడు సన్నబియ్యంతో వండుకొని కాళ్ళ మీద పెట్టి వండుతున్నారు, ఎండలో కూర్చోబెట్టి బియ్యం పోస్తున్నారు, అన్నం ఉడుకుతుంది, తక్కువ కారం వేసుకొని తింటుర్రు.
ఆ. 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 ఉమ్. అంతేనా?
ఏమై కదా ఎంతో
గ్యాస్ బుడ్డ ఐదు వందలకి ఇస్తుండట, కాళ్ళ మీద ఎందుకు పెట్టి వండుతాను?
అది ఇయ్యాలి కదా, ఇచ్చినప్పుడు చూడాలా.
ఆ.
ఐదు వందలకి ఇస్తానంటే మూడైనా ఇస్తాడంట.
ఉమ్.
సంవత్సరం అంతా మూడే సరిపోతాయా?
ఉమ్.
పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి ఏం సరిపోతాయి?
సరిపో, నెలకు ఒకటి కావాలి.
నెలకొకటి కావాలి.
ఆ.
ఒక ఐదు మంది ఉన్నారంటే చిన్నపిల్లలు ఒక ఐదు సిలిండర్లైనా కావాలి.
ఆ. ఆ. ఆ.
కాపాడుకొని అది చేసుకోవాలనుకుంటే నువ్వు మూడు సిలిండర్లు ఇస్తే ఏం తిని బతుకుతారు?
ఉమ్. ఉమ్. పోనీ అవన్నీ ఇస్తుండా ఇప్పుడు?
మళ్ళీ అది ఎత్తైనా బ్లా బ్లాక్లో కొన్నారు కదా, అది కొనుక్కో ఒక్కరికి వస్తున్నాయి, అందరికి వస్తలేవు,
ఆ. ఉమ్. సబ్సిడీ కింద నాలుగు వందల రూపాయలు బ్యాంకులలో పడతలేవా?
పడతలేవు.
ఆ. ఈ ఫ్రీ కరెంటు, ఫ్రీ బస్సు, ఐదు వంద రెండు వేల పింఛన్ నాలుగు వేలు.
అది ఎన్ని యూనిట్లు కాలితే అది ఒక్కటి పెడితేనే జీరోనంట, లేకుంటే మళ్ళీ కట్టేది కట్టాలంట.
ఆ. ఆ. ఉమ్.
ఇక అదేంది ఇక
మొత్తం మీద ఎట్లుందని చెప్తావు, ఎట్లా పోవాలి ముంగడికి, ఏం కదా?
ఏది ఏది ముంగడికి రాదు, ఏది ముంగడి పోదు.
ఉమ్.
కాంగ్రెస్ దిగితేనైనా పో పోతేనైనా మంచిగా అవుతుందేమో అని ఆలోచిస్తాం.
అంతేనా?
ఎవరికి లేదు, మా మన నెత్తిలో మనమే గుద్దుకోవాలి.
అంతేనా? ఉమ్.
ఆయనకి కేసు ఏం లాభం?
ఉమ్.
వాళ్ళ కడుపు నిండంగానే అందరినీ చూస్తారు.
ఉమ్.
అందుకే మనది మనమే చూసుకోవాలి.
ఉమ్.